రైతులకు రూపాయి నష్టం లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. 24 గంటల్లో వారి ఖాతాల్లో డబ్బులు వేస్తున్నామని తెలియజేశారు. అయినా కూడా వైసీపీ అసత్య ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. ఎన్టీఆర్ జిల్లా Vijayawada లో మీడియాతో మాట్లాడిన మంత్రి మనోహర్ వైసీపీపై విమర్శలు చేశారు. 1674 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి పారిపోయినటువంటి వైసీపీ నేతల రైతుల పక్షాన మాట్లాడేది అని ఆయన ప్రశ్నించారు. ధాన్యం సేకరణకు అధికారులు రేయింబవళ్లు కష్టపడి పనిచేస్తున్నారని, వారి మనోధైర్యం దెబ్బతీసేలా వైసీపీ నేతలు నోటికొచ్చినట్లుగా విమర్శలు చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా బాపట్ల, గుంటూరు ఈ జిల్లాల్లో ఐసోలేటెడ్ షవర్స్ అంటే కొన్ని ప్రాంతాల్లోనే వర్షాలు పడే సూచనలు 1వ తారీఖు నుంచి ఉంది. కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు కూడా హడావడిగా ఈ సమాచారం కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఒక అలజడి సృష్టించి తక్కువ ధరకే మీ దగ్గర కొనాలని చేస్తున్న ప్రయత్నాన్ని మీరు ధైర్యంగా దాన్ని తిప్పికొట్టండి. మీకు అండగా మేము నిలబడతామని మీకు మాటిస్తున్నాను. ఈరోజు కృష్ణా జిల్లా అధికారులతోటి, ఇతర జిల్లా అధికారులతోటి మా ఎండి గారు సమీక్షించారు. ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎక్కడా లోపం లేకుండా ఈ రోజుకి 24,000 ట్రక్స్ అంటే లారీలు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, GPS enable చేసి క్షేత్రస్థాయిలో సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతు సహాయ కేంద్రంలో కూడా ప్రత్యేకంగా ఈ 5 జిల్లాల్లో ఎక్కడైతే వర్షం వచ్చే సూచనలు కనపడుతున్నాయో ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో ఉచితంగా టార్పాలిన్లు ఇవ్వడానికి కనీసం 30 టార్పాలిన్లు ఒక్కొక్క రైతు సహాయ కేంద్రాల్లో ప్రత్యేకంగా మన కౌలు రైతు సోదరులకి ఆదుకోవడానికి కోసం మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి ఈ కార్యక్రమం చేపట్టాం. దయచేసి ప్రజలు, మీడియా మిత్రులు, అందరికన్నా ముఖ్యం క్షేత్రస్థాయిలో రైతు సోదరులు ఈ సమాచారాన్ని మీరు గుర్తించి తొందరపడకుండా పొరపాటు క్షేత్రస్థాయిలో చేస్తున్న కొంతమంది దుష్ప్రచారాన్ని మీరు నమ్మి మీ ధాన్యాన్ని తక్కువ రేటుకి అమ్ముకోబాకండి. మీకు అండగా నిలబడడానికి కోసం మీకు ఎల్లప్పుడూ మేము 24 గంటలు మీకు అందుబాటులో ఉండే విధంగా మా వ్యవస్థ పూర్తి స్థాయిలో మీకోసమే నిమగ్నమై పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, నేను ఖచ్చితంగా ఏ రోజుకి ఆ రోజు 4 రోజులు నేను గోదావరి జిల్లాలో పర్యటించి వచ్చాను. రేపు కేబినెట్ సమావేశం తర్వాత మరొకసారి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో కూడా విస్తృతంగా పర్యటించి ధాన్యం కొనుగోలు ప్రక్రియలో రైతాంగానికి ఎక్కడ కూడా నష్టం జరగకుండా మేమందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ముందుకెళ్తామని సందర్భంగా తెలుపుకుంటూ, రైతు సోదరులకి మరొక్కసారి మీరు ఆ నమ్మకం, ఆ భరోసా ఏదైతే మేము మీకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నామో, తపనతో పనిచేస్తున్నామో దాన్ని మీరు స్వీకరిస్తారని ఆ నమ్మకం మరొకసారి మీకు తెలిపే విధంగా ఈ సమాచారం మీకు అందిస్తున్నాం. Thank you. ఈ విధంగా మేము పనిచేస్తున్నాం. ఈ విధంగా రైతుకు ఒక భరోసా కల్పిస్తున్నాం. 7,53,00,000 గోతాలు, గోను సంచులు మేము ఏర్పాటు చేసాం, గన్నీస్.
యాక్చువల్గా అవసరం ఉన్నది మా లెక్కల ప్రకారంగా వ్యవసాయ శాఖ ఇచ్చిన సమాచారం మేరకు 6,54,000. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనలు గత సంవత్సరంలో మాకున్న అనుభవాలను ఆధారం చేసుకుని ఇంకొక కోటి వరకు మేము సేకరించి రైతు సహాయ కేంద్రాల్లో అందుబాటులో ఉంచే విధంగా చేశాం. 3 నెలల్లో జరగాల్సిన ప్రక్రియ వాతావరణంలో మార్పులు వచ్చినాయని పాపం రైతులు కూడా ఎంతో ఆందోళనతోటి ఇబ్బంది పడతాం, కష్టపడి పండించిన పంటకి నష్టం జరగకూడదనే ఒక తపనతోటి, ఒక ఆవేదనతోటి రోడ్లపైన పాపం వాళ్ళు ధాన్యాన్ని ఎండబెట్టుకుని త్వరగా తీసుకెళ్లాలి మిల్లులో అన్న ఆందోళనతోటి, మరి కొంతమంది ఏమో వరి కోత మెషిన్లు అందుబాటులో రాకపోవడంతో పచ్చి ధాన్యాన్ని కూడా కోసేసి తొందరపడి కొంతవరకు క్షేత్రస్థాయిలో ఇబ్బందికరమైన పరిస్థితులు కనపడుతున్నాయి. దయచేసి మేము రైతు సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా మేము విన్నవించుకుంటున్నాం, మీరు అర్థం చేసుకోవాలి. ఈ ప్రక్రియ ఇంత అవగాహన తెచ్చుకుని ఇంత లోతుగా ప్రభుత్వం నుంచి కనివిని రీతిలో మేము ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం అంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు PawanKalyan గారి సహకారంతో ఒక భరోసా మేము కల్పించగలుగుతున్నాం. ఎక్కడ కూడా పొరపాటు జరగదు. నేను మరొక్కసారి కూటమి ప్రభుత్వం నుంచి మాటిస్తున్నాను, ఖచ్చితంగా మేము కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు ఎఫ్సిఐకి మేము జనరేట్ చేయాల్సిన ట్రక్ షీట్స్, అక్కడ డెలివరీ చేయాల్సిన సిఎంఆర్ రైస్తో పాటు రైతు సోదరులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా మేము 100కి 100% 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి క్షేత్రస్థాయిలో మేము సిద్ధంగా ఉన్నాం. కావాలని కొంతమంది దళారులు క్షేత్రస్థాయిలో ఒక మాఫియా ఏర్పడి రైతుల్ని ఇబ్బంది పెట్టడానికి, హడావుడి చేయడానికి, వాళ్ళ స్వలాభం కోసం జీపీఎస్లు పెట్టద్దని, జీపీఎస్ పెడితేనే కదా మనకు తెలిసేది ట్రాన్స్పరెంట్గా ఈ లారీ ఎక్కడి నుంచి ఏ టైంకి వెళ్ళింది, ఎక్కడి వరకు వెళ్ళింది, ఏ మిల్లుకి వెళ్ళిందని మనం దానికోసం పారదర్శకంగా జరగాలనే ప్రక్రియలో జీపీఎస్లు ఏర్పాటు చేశాం. సాంకేతిక లోపాలు ఉంటే అదే రోజు మేము సరి చేసుకుంటున్నాం, ఎక్కడ పొరపాట్లు లేవు. కానీ రైతుల్లో ఒక అలజడి సృష్టించి 1600కే ధాన్యం కొనేయాలని, 1450కే ధాన్యం కొనేయాలని దళారులు, మధ్యవర్తులు కొంతమంది రైతుల్ని మోసం చేస్తున్నారు. దయచేసి రైతు సోదరుల్ని విన్నవించుకుంటున్నాను, ప్రభుత్వం మీకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధర మేరకు 1792 రూపాయలు ఖచ్చితంగా మేము మీకు 75 కిలోల బస్తాకి మేము ఇస్తాం. దాని ప్రకారంగా ధాన్యం కొనుగోలు చేస్తాం. ఎక్కడ కూడా పొరపాటు ఉండదు. రైతు సహాయ కేంద్రాల్లో మా సిబ్బందిని అలర్ట్ చేశాం. వాతావరణం విషయంలో కూడా రైతుల దృష్టిని దయచేసి నేను తీసుకురాగలదలుచుకున్నాను. ఎందుకంటే ఇంతకుముందే నేను ఎండి గారు ఐఎండి అధికారులతో మాట్లాడాం, వివరాలు తీసుకున్నాం.
30వ తారీఖు వరకు మనకి వర్షాలు లేవు. 30వ తారీఖున 5 జిల్లాల్లో వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా నెల్లూరు, వీటి వరకు వర్ష సూచనలు 30వ తారీఖు రాత్రికి కనపడుతున్నాయి.